Hi friends, welcome to Mahathi Sairam channel. నేను ఈరోజు శ్రీరాముడి కళ్యాణానికి ముందు రోజు రాత్రి ఏం జరిగింది అనే దాని మీద కాశీభట్ల సత్యనారాయణ గారు ఆవేళ ఆ రాత్రి అని ఒక కథ రాశారు. మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ముందు రోజు జరిగే హడావుడి మనకు తెలుసు. కానీ మనకు భగవత్ స్వరూపులైన వాళ్ళందరూ కలిసి ఆ రాత్రి అంతా ఎలా గడిపారు అనే విషయం మీద ఈ ఆవేళ ఆ రాత్రి. శ్రీరాముడు శివధనుసును విరిచి సీతా కళ్యాణానికి సిద్ధంగా ఉన్నాడని వార్త వచ్చింది. దశరథుని సంతోషానికి అవధులే లేవు. ఆ రాత్రికి ఎలా గడిపాడో తెలియదు. చక్రవర్తి వందీ మాగదాల కంటే ముందే లేచాడు. చక్రవర్తి లేచాడు, తాను లేవకపోతే బాగుండదనేమో సూర్యుడు లేచాడు. తన వంశంలో పుట్టినవాడు, తన మనుమని వరుసవాడు, అందుకని తన అస్తమయంలోపునే తాను కళ్యాణమూర్తిని చూడాలని దశరథునితో పాటు తాను ప్రయాణమయ్యాడు. కులపురోహితులు, గురువులు, మంత్రులు, రాణివాసము, కోశాగారము ఇలా సపరివారంగా సిద్ధమయ్యాడు చక్రవర్తి. అగ్రభాగంలో వశిష్ఠ వామదేవ జాబాలి కాశ్యప మార్కండేయ కాత్యాయనాది మహర్షుల రథాలుండాలి. తరువాత నా రథం అన్నాడు. సరే, మిథిల చేరారు. జనకుడు స్వాగత సత్కారాలతో ఎదురు వచ్చాడు. రాజుకు, రాణివాసానికి, మంత్రులకు, పరివారానికి విడుదల ఏర్పాటయ్యాయి. పురోహిత ఋషిమండలానికి విడిది ఏర్పాటు చేశారు. ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు అందరూ ఒక్కచోటకు చేరి పలకరింపులు కొనసాగుతున్నాయి. ఆనందాన్ని అనుభవిస్తున్నారు. కొందరు ఒలకబోసుకుంటున్నారు, కొందరు చిలకరిస్తున్నారు. గురువుల కుర్రదనాన్ని చూసే అవకాశం ఈనాడు శిష్యుల వంతయింది. చూపుడు వ్రేలు అడ్డం పెట్టుకుని నవ్వవద్దని వారించుకుంటున్నారు. ప్రాంగణమంతా నవ్వుల తెల్లదనం, చల్లదనమును. వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో ఈ విషయాన్ని గురించి మాట్లాడుతూ, తత్సర్వే మునిగణాః పరస్పర సమాగమే హరేషణ మహాయుక్తాః నిశాసావస సుఖం. బ్రహ్మర్షుల సమాగమాన్ని సందర్శించడానికి వచ్చిన ప్రాంతీయ జానపద మునిగణాలు, వారి శిష్యగణాలు, శిష్యతుల్యులైన వారి రాక తమకు రాకగా ఆనందించే మహర్షులు, బ్రహ్మర్షులు అందరిలో వెన్నెల అలముకున్న ఒకానొక ఆనందానుభవం. ఆ ఆనందంతోనే ఆ రాత్రంతా సుఖంగా గడిపారు అన్నారు.
గతా భగవతీ రాత్రి అని తాననడానికైనా, రాత్రేవం వ్యరసితం అని ఎవరిచేతనో అనిపించడానికైనా రామచంద్రునికి ఎన్నెన్ని అనుభవాలు. ఆ సొగసుగాని మనసు అందరినీ పలకరిస్తూనే ఉంది. సర్వవ్యాపకమైన తన నేత్రేంద్రియాన్ని మధ్యమావతి వక్షోజ సంరక్షణకు బోటుగా పంపాడు. శ్రవణేంద్రియాన్ని బ్రహ్మర్షి మండల మధ్యస్థంగా ఋషిమండల మధ్యలో కూర్చుండబెట్టాడు. అయోధ్య నుండి వచ్చిన వశిష్ఠ, వామదేవ, జాబాలి, కాశ్యప, మార్కండేయ, కాత్యాయనాదులతో పాటు మిథిలలోనే ఉన్న విశ్వామిత్ర, శతానందులు కలిశారు. సెలయేర్లు మహానదిగా మారుతున్న వైనంగా శిష్య ప్రవాహాలు లీనమవుతున్నాయి. ఎక్కడెక్కడ నుండో వచ్చి కలిశారు. తమ గురువుల ఆశ్రమాలు, తమ తోటి విద్యార్థుల సాంగత్యాలు తప్ప తమకు ప్రతిబింబాలున్నాయని ఎరుగరు. ఇప్పుడు కలిసి విడలేకపోతున్నారు. ఎప్పటి నుండో కలిసి బ్రతుకుతున్నట్లు పిలుపుల్లో వరసలు పుట్టుకొస్తున్నాయి. రాగం, తానం, పల్లవుల మీద గాంధర్వుల చర్చల్లా వేదస్వరాల ఉచ్చారణ విధిలో బోధనలు ప్రారంభమవుతున్నాయి. ముందు తరం వెనక తరాన్ని అదుపు చేసే అధికారాన్ని పొందుతోంది. కంటి సైగతోనే సవరణలు జరుగుతున్నాయి. అదొక వైదిక మహాగంగ. సంగమం అంటే అదే. ఇటువంటి పెద్దలు ఏం చెప్పుకుంటూ ఆ రాత్రంతా సుఖంగా గడిపారు. ఆవేళ ఆ రాత్రిని మనం వింటూ ఉండవలసిందే, తలచుకుంటూ తపించవలసిందే. బాలబాణుడు వృద్ధుడవుతున్న భ్రాంతి. ఆ సమయం సంధ్యా జపాకుసుమభాసురంగా ఉంది. రసపల్లవ తోరణాలు కంటికి చలువజోడును వేసినట్లున్నాయి. సంధ్యాకాంతులతో వర్ధిస్తున్న పద్మరాగాలలో, తోరణ స్తంభాలలో మలయమారుతం అగరధూప పరిమళంతో ప్రశాంతంగా ఉంది. ఆగ్రహిస్తున్న వాళ్లకు నిశ్వసించబుద్ధి కావటం లేదు. కుంభాకనుభవం ఉన్నవాళ్లే అంతఃకాయాన్ని వాసనలతో శుద్ధి చేస్తున్నారు. దివభాగంలో కపోష్టానుభవం ఉన్న చర్మేంద్రియం ఇప్పుడు సేద తీరుతోంది. ఆ ఆనందాన్ని ప్రథమ చర్మానికి అప్పగించి మహర్షులు గాయత్రీ దర్శనాన్ని చేస్తున్నారు. అది ప్రసాద ప్రాంగణం. అక్కడి పరిజనం కూడా పడమటి సూర్యుణ్ణి ఎరుగుదురు, పన్నీటి జల్లుల్ని ఎరుగుదురు, అగరవాసనలు తెలుసు, పత్రహరితాన్ని చూశారు. కానీ ఈ ఎరుపు వేరు, ఈ చల్లదనం వేరు, ఈ పరిమళం వేరు, ఈ ప్రశాంతత వేరు, ఈ కళ్యాణ తోరణం వేరు. దీన్ని ఆ రాజపరివారం ఎరుగదు. ఇప్పుడు అనుభవిస్తూ ఆనందిస్తూ సేవాధర్మానికి లోపం రాకుండా నడుస్తున్నారు. సంధ్యావందనాలయ్యాయి, పలహారాలందాయి. ఎవరికి వారు తృప్తాస్మి అనుకున్నారు. జనకుని మనసు తెలియని ఆనందాన్ని అనుభవించింది.
కోటగోడ లాంటి ప్రాకారం, మనోహర కించిలాచిత ప్రాంగణం, ఉద్యానవనంలా శోభించే సుమలతా సమాహారం, వసంత వాయు సంచారం, చైత్ర హేమంతానికి దుప్పటి కప్పిన వైనం, చంద్రశిలావితర్ధ కలలు సీతాంశ కరస్పర్శతో సాత్విక భావాన్ని పొందుతున్నాయి. చంద్రుణ్ణి అమ్మవారు పాలభాగంగా చేసిన అష్టమి తిథి, సుఖాసీనులైన వేదవేత్తల సమాహారం. ఆ అమృతమయ వాతావరణంలో విశ్వామిత్రులు అర్ధచంద్రుణ్ణి చూస్తున్నారు. రెండు మేఘపు తునకలు అటూ ఇటూగా వచ్చి ఆగేయి. అలకలలాడే రామచంద్రుని ముఖం జ్ఞాపకానికి వచ్చింది. మహర్షి ముఖంలో తృప్తిగా నవ్వు మెరిసింది. ఇంతలో ఎవరో మునిబాలుడు, 16 వర్షాల పచ్చదనం, పెద్దల్ని ఏదో అడగాలనే ఆతృత, అది ముఖాన్ని కప్పిన వైనం. కుడి చేయి ఎడమ చేతి మీదకు వెళ్ళింది. రెండు చేతులు తర్జనీ మధ్యమాలు చెవితమ్ములను అందుకున్నాయి. అహంబోహ్, అక్కర్లేదు, ఏం కావాలో అడుగు. విశ్వామిత్ర కంఠం కంగుమంది. పసివాడు బెంబేలు పడ్డాడు, నిలద్రొక్కుకున్నాడు. స్వామి, ఆ రాక్షసుల్ని మీరే బ్రహ్మదండంతో హుంకరించి నిలువరింపవచ్చు కదా. ఈ మాత్రానికి అయోధ్య వరకు ఎందుకు వెళ్ళినట్లు? పసివాడు నసుగుతున్నాడు. విశ్వామిత్రులు చిరునవ్వు నవ్వారు. బాగా అడిగేవు, చెబుతాను విను. రాక్షసుల్ని చంపడానికి రాముని కోసం నేను వెళ్ళలేదు. ఆ పసివాడు ఆశ్చర్యపోయాడు. అవును, ఆయనే ధ్యానంలో కనబడి నువ్వు అయోధ్యకు రా, మా తమ్మునికి మీ ఆశ్రమాల్ని చూపెడుదువు గాని త్యాగం అంటే వాడికి తెలియాలి అన్నాడు. సరే, బయలుదేరి వెళ్ళాను. కాకాపక్షధరుడు ధన్వి అయిన రాముణ్ణి చూశాను. ఆయనే తమ్మునితో కలిసి బయలుదేరాడు. నేను ఆ అలకల సొగసునే ధ్యానిస్తున్నాను. బ్రహ్మదండపాణిని నేను, కోదండపాణి ఆయన. ముందు వెనుకగా నడసాగిస్తున్నాం. అభ్యార్థయోజనంగత్వా సర్వజ్ఞ దక్షిణే తటే. అలా 12 మైళ్ళ మారు మాట లేకుండా నడిచాం. అప్పుడొక్కసారి వెనక్కి తిరిగి రామా అన్నాను. ఆ పిలుపు ఎంత మధురమో మారు పిలుపుతో ఆకాశపు టంచులు చెప్పేయి. అలా ఎంతసేపు ఆ అంటూ ఉన్నానో. ఆ తరువాత ఊపిరి బిగబట్టి నువ్వు నన్ను అడిగిన ప్రశ్నే నేను ఆయన్ని మనసా అడిగాను. బాగా అడిగేవు అని నిన్నన్నానా? నిజానికి దీన్ని నువ్వు అడగలేదు. ఆ విషయం నాకు తెలుసు. ఆయనే నాకేం చెప్పాడో దాన్నే నేను నీకు ఇక్కడ చెప్పాలి. సరే.
ఏమయ్యా, నువ్వెందుకు నా వెనకాల బయలుదేరేవు? ఆ పనేదో నా చేత చేయిస్తే సరిపోతుంది కదా. నా వెనకాల నువ్వు, నీ వెనక తమ్ముడు, ఎందుకిదంతా అంటే, విశ్వామిత్ర, తమోగుణరాశీభూతులైన మారీచాదులు మదమనచడానికి బ్రహ్మదండం అక్కరలేదు, కోదండం సరిపోతుంది. అందుకని నేను బయలుదేరాను. కొంచెం పలచబడ్డ తమోగుణంతో రజోగుణం కలవాలంటారు. వాళ్ళని చంపడానికి నేను పూర్ణ పురుషత్వాన్ని పొందాలి. అది నీ చేతి మీదుగానే జరగాలి. రజోగుణ సత్వగుణ మిశ్రితులైన నీ వంటి వాళ్లను శుద్ధసత్వం వైపు మళ్లించడానికి కోదండం సరిపోదు, బ్రహ్మదండం కావాలి. అందుకని నిన్నింతకు ముందు వశిష్ఠ దగ్గరలకు పంపాను. నువ్వు నా నామజపంతోనే బయలుదేరు అని మౌనవాక్యం చేస్తే నిశ్శబ్దంగా నడిచాను. యజ్ఞఫలం సిద్ధించే వరకు మాటకు రెండుసార్లు రామ అంటూనే ఉన్నాను అని విశ్వామిత్ర మహర్షి నిశ్వసించారు. పసివాడు చేతులు జోడించి వింటున్నాడు. కాశ్యపాదులద్భుతాన్ని పొందుతున్నారు. వశిష్ఠులు మందస్మితం చేస్తున్నారు. వశిష్ఠుల చిరునవ్వును కాశ్యపులు గమనించారు. బ్రహ్మర్షి, రాముడు మీతో ఏమీ అనలేదా? దశరథ సభాభవనాన్ని విడిచి మీరు అడుగు ముందుకు వేసినట్లు లేదు. ఏదో సత్యాన్ని బహిర్గతం చేయాలని కాశ్యపుల కంఠం ఉత్కటమవుతోంది. వశిష్ఠులు గమనించారు. నవ్వుతూనే, ఎందుకనలేదు, నేనెక్కడ తొందరపడిపోతానో అని. గురువుగారు, మీరు తొందరపడకండి. ప్రస్తుతం వారితోనే పని ఉంది, మీతో పని ఇక్కడే ఉంటుంది. వారితో పని పూర్తయిన తరువాత ఒక సంయోగ ఫలాన్ని పొందుతాను. ద్వాదశ సత్రదీక్షగా అయోధ్యలో ఉంటాను. ఆ తరువాత మీతో పని ఉంటుంది. నా జీవితమంతా యజ్ఞదీక్షకు అంకితం కదా అని వారితో అన్నట్లే నాతోనూ గుప్తంగా అన్నాడు. ఆ పనేమిటో అర్థం కావటం లేదు. వశిష్ఠులు నిట్టూర్చారు. విశ్వామిత్రుల వలన బహిర్గతం కావలసినది, వశిష్ఠుల వలన గుప్తంగా ఉంచదగినది అయిన సత్యం ఒకటి ఉంది. సత్యం ఎప్పుడూ ఫలరూపంగానే బయటపడుతుంది. అది అదృష్టం వంటిది. వశిష్ఠుల నిట్టూర్పు వలన కాశ్యపుల కంటిలో కొంత నిరాశ కనపడింది. వశిష్ఠులు కాశ్యపుల వీపు మీద చెయ్యి వేశారు. కాశ్యపులు తమ దృష్టిని విశ్వామిత్రుల వైపు మళ్లించారు. మహర్షికి కాశ్యపుల అశాంతి అర్థమయ్యింది. సాదరంగా చూసి అడగమని కన్నార్పారు. కాశ్యపులు తృప్తిగా చూస్తూ, మహర్షి, రాముణ్ణి కౌసల్య సుప్రజ అని మీరెలా అనగలిగారు? చుక్కలు రాణివాసము అని కదా అంటారు. ఆకాశంలో చుక్కలు కనబడుతూనే ఉంటాయి, కానీ అర్థం కావు.
శుద్ధాంతఃపురం అలాంటిదే కదా. అటువంటప్పుడు రాజపత్ని మనసు మీకెలా అవగాహనకు వచ్చింది? తండ్రి విషయంలో రాముడు అలాంటి వాడు కాడా? ఆలోచించే కొలది సందేహమే మిగులుతోంది. కాశ్యపుల్ని మన్నిస్తున్నారు. విశ్వామిత్రులు అందుకున్నారు. కాశ్యప, ఈ అనుమానం నీది కాదు, ఇక్కడున్న స్వాధ్యాయ విద్యార్థులది, కొంతమంది మునులది. నీ అడగటం వాళ్ళు అడగటం చెబుతాను విను. మనం ఇలాంటి ఏ విషయాన్నైనా శృతి స్మృతులను ఆధారం చేసుకుని మాట్లాడుకోవాలి. దశరథుని సుప్రజాస్వరూపాలు 4. ఇందులో ఎవరిని మనం తక్కువ చేయవలసిన వాళ్ళం కాము. కానీ కౌసల్య సుప్రజ అయినవాడు రాముడొక్కడే. రాముడికి తల్లిదండ్రులు ఒక్క రూపమైన వాళ్లే. తక్కిన వాళ్ళెవరైనా తమ తల్లిదండ్రుల విషయంలో తొందరపడతారేమో కానీ కౌసల్య విషయంలో ఎవరికీ అభిప్రాయ భేదం ఉండదు. అంతేకాదు, పెద్ద సంతానాన్ని ధర్మ సంతానం అంటారు. దశరథుడు ధర్మ సంతానం రాముడే. భరతులు దశరథునికి సంతానం అంతే. విశ్వామిత్రుడు సుమిత్రకు లక్ష్మణుడు సుప్రజ, దశరథునకు కాడు కదా. ఇలా ఆలోచించినప్పుడు దశరథునకు సుప్రజాత్వాన్ని కల్పించినది కౌసల్యే. నిజం చెప్పాలంటే ఆమె అటువంటి సంతానం కోసమే జీవిస్తోంది అని ఒక్క క్షణం మౌనం వహించారు. ఇంతలో విశ్వామిత్రులు అందుకొని, కాశ్యప, కౌసల్య సుప్రజారామ అని నేనైనా తెలిసినవాడి నేననినా <clears throat> Kashyapa, Kaushalya సుప్రజారామ అని నేనన్నానని తెలిసినవాడివి ఆనాటి సభలో అహం వేద్మి మహాత్మానాం రామం సత్యపరాక్రమం వశిష్ఠోపి మహాతేజాయే తేజాయే చ మే తపస్థితాః అన్న మాట కూడా విన్నావు కదా. ఆ తపస్సులలో నువ్వు లేవా? వాసుదేవ జాబల్యాదులు లేరా? వశిష్ఠుల మౌన వ్యాఖ్యానాన్ని ఆవిష్కరించడానికి ఎందుకు ప్రయత్నం చేస్తావు? సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది. వశిష్ఠుల మనోగతం కార్యాంతరంలో తెలుస్తుంది. కాశ్యపుల మౌనం వహించారు. సభలో కాసేపు నిశ్శబ్దం తాండవించింది. ఇంతలో ఒక ఆయన లేచాడు. 40 వసంతాల మనిషి, దృఢంగా ఉన్నాడు. చూపుల్లో కొంత తీవ్రత ఉంది. కంఠంలో కొంత కరుకుదనముంది. చాలాసేపటి నుండి జాబాలి మహర్షిని చూస్తున్నాడు. ఈ నిశ్శబ్దం అతనికి కొంత ప్రోత్సాహాన్నిచ్చింది. జాబాలి మహర్షి కరుకుగానే పిలిచాడు. అందరూ ఒక్కసారిగా తేరుకున్నారు. నడి వయసు వాళ్ళందరూ అతన్నే తదేకంగా చూస్తున్నారు. మహర్షి తన చూపును అతని వైపు మళ్లించారు. అతను ప్రారంభించాడు. నేను సిద్ధాశ్రమవాసిని, విశ్వామిత్రుల వారి అనుగ్రహంతో జీవిస్తున్నవాణ్ణి. తమ గురించి ఆ నోటా ఆ నోటా విన్నవాడిని. నా వినికిడిని అనుసరించి తమకు దశరథ మహారాజు గారి ఆస్థాన ప్రవేశాన్ని శంకించిన వాడిని. మిమ్మల్ని ఎలా అడగాలో తెలియక బాధపడుతున్నవాడిని. మునిగణం ముక్కును వ్రేలేసుకుంటోంది.
జాబాలి మహర్షి కలగజేసుకుని, నైనా, నీవెంతటి వాడివో తెలుసు, నీ సందేహమూ తెలుసు. సరే, సందేహాల్ని చెబుతాను, సమాధానాల్ని చెబుతాను. నా దశరథ ఆస్థాన ప్రవేశాన్ని శంకించిన నీ మీద నాకు కోపం లేదు. అటువంటి శంకను ధైర్యంగా ఆవిష్కరించినందుకు సంతోషిస్తున్నాను. నీకో రహస్యం చెబుతాను విను. సత్యావిష్కరణ నాస్తికత్వం నుండి పుడుతుంది. నీకు తెలుసు హేతువాదం అంటే ఏమిటో. ఒక పరమసిద్ధాంతాన్ని నిరూపించడానికి పరమసిద్ధాంతమని ఎందుకంటున్నానో తెలుసా? చాలా సిద్ధాంతాలు పరిణామక్రమంలో పూర్వపక్షాలుగా మారిపోతూ ఉంటాయి. జ్ఞానావస్థలోనూ అంతే. బ్రహ్మము సత్యమనే సిద్ధాంత వాక్యం ముందే, అది మారదు. కానీ దాన్ని నిరూపించే వాదాల క్రమం మారుతూ ఉంటుంది. సరే, అటువంటి పరమసిద్ధాంతాన్ని నిరూపించటానికి 16 అవస్థలున్నాయి. వాటిలో హేతువాదం మధ్యది. మెట్ల మీదుగా మేడనెక్కినట్లు ఇవి అంతే. కాకపోతే మొదటి మెట్టు దగ్గరగా ఉంటుంది. ఆ చివరి మెట్టుకు ముందున్న దాన్నే రాద్ధాంతమంటారు, ఆ పైదాన్ని సిద్ధాంతమంటారు. చంటి పిల్లవాడు మెట్లెక్కడానికి మెట్ల మీదుగా పాకుతాడు. పై మెట్టు మోకాలికి కొట్టుకుంటుంది, ఏడుస్తాడు, దిగిపోతాడు. వాడికి సౌధోపరి దర్శనం జరుగుతుంది, అది లేదనుకుంటాడు. సగం మెట్లెక్కిన వాడికి అది ఉన్నట్లుంటుంది, చేరలేడు. లేని క్రిందను ఉన్న పైనని చూస్తాడు. క్రిందకు వచ్చి పైనేదీ లేదంటాడు. అర్థమైందా అన్నట్లు మహర్షి యువకుని కళ్ళల్లోకి చూశారు. అతడి తల తిరుగుతోంది. దైవమనేది లేదనుకునేవాడేమో నాస్తికమనుకునేవానికి ఈ పునాది ఇలా ఉందేమిటి అనిపిస్తోంది. మనస్సు మత్తుగా ఉంది. అతని ఊహ పరిభ్రమిస్తున్నాయి. మహర్షి అతని అవస్థను గుర్తించారు. దగ్గరగా రమ్మని సంజ్ఞ చేశారు. తమ అరచేతిని వాని తలపై పెట్టారు. యువకుడు తేరుకున్నాడు. గురువుగారు అన్నాడు. మహర్షి నవ్వారు. లేని క్రిందను అన్నారు. అర్థం కాలేదు. ఇప్పుడు అతని మాటల్లో ఆవేదన ఉంది. మహర్షి ప్రసన్న గంభీరులయ్యారు. నాయనా, చూస్తున్నావనుకున్న ఈ సృష్టిలో క్రింద అనేది లేదు. ఒక క్రమంలో సర్వత్రా ఆకాశమే ఉంది. ఆకాశాద్వాయో వాయోరగ్ని అగ్నేరాపః అధ్యతృ పృథ్వీ. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి అవును, అగ్ని నుండి నీరు. యువకుడు మధ్యలో అందుకోబోయాడు. కాదు నాయనా, అపము ఆపము అనే అనాలి, నీరనకూడదు. అది సర్వసృష్టిని ఆక్రమించుకొని భూమి మీదకు వచ్చే సర్వవిధ జలస్వరూపాలకు కారణమవుతున్నది. అది వాయు అగ్నుల సంయోగంగా ఉంటుంది. కనబడదు, తెలుస్తుంది. ఆ లక్షణం కొంత మేఘంలో కనబడుతుంది.
మేఘంలో ఉండే నీటిని రసం అనాలి. అది శుద్ధంగా ఉంటుంది. అందుకని వేద ప్రారంభావస్థను అప్ అనే అంటుంది. వేదం విజ్ఞాన శాస్త్రం కదా. యువకుడు తల ఊపాడు. మహర్షులు, మునులు, స్వాధ్యాయవేత్తలు కన్నార్పకుండా వింటున్నారు. సరే, ఇంతకీ ఆకాశం సర్వవ్యాపకమైనది కదా. మన భూమితో సహా సర్వగ్రహ నక్షత్ర తారక సముదాయమంతా ఆకాశంలోనే ఉంది. భూమికి క్రింద అనేది మన సామాన్య దృష్టి. అందుకే లేని క్రింద అన్నాను. మహర్షి తమ దృష్టిని వాని కనికల్లోకి చేర్చారు. ఇంతకీ ప్రారంభంలో నీ సందేహం ఇది కాదు, అవునా అన్నట్లు చూశారు. శిష్యుడు అవునన్నట్లు తల ఊపాడు. మహర్షి కొనసాగిస్తున్నారు. మన వైదిక వ్యవహార జ్ఞానంలో శ్రౌతకర్మలు, స్మార్తకర్మలు అని రెండు రకాలున్నాయి, అవునా? దశరథుని శ్రౌతకర్మ వలన రాముడు పుట్టాడు. ఇప్పుడు విశ్వామిత్రుడు రామునికి స్మార్తకర్మను చేయించి కథ నడిపిస్తున్నారు. జాబాలి విశ్వామిత్రుల వైపు క్రీగంటగా చూశారు. వశిష్ఠులు తల పంకించారు. జాబాలి కొనసాగిస్తున్నారు. నిజానికి బ్రహ్మసత్యం జగన్మిథ్య అని ప్రతిపాదింపబడే ఉపనిషత్ వాక్కులో ఈ రెండు కర్మలు లేవు. కనుకనే విద్యతే ఆస్తి, అంతకంటే ఉన్నది లేదు అని బ్రహ్మను చెప్పడంలో నాస్తిక వాక్కు ప్రకాశిస్తోంది. మేడపైకి వెళ్ళిన తరువాత మెట్లతో సంబంధం లేని జ్ఞాని, మొదటి మెట్టు దగ్గరే దెబ్బ కొట్టుకొని ఏడుస్తూ వెనక్కి వచ్చేసిన శిశువు ఇద్దరూ నాస్తికులే. ఇంకా యజ్ఞశ్రాద్ధాది కర్మల గురించి నీకు ప్రత్యేకంగా వివరించాలా? అంతా అర్థమైందనుకుంటాను. పెద్దలు వేద శ్రద్ధను నిరూపించడం కోసమే కర్మలు చేస్తూ ఉంటారు. వశిష్ఠులు కాళికా సంధ్యోపాసనం చేయటం లేదు. నిజానికి సూర్యోదయ సూర్యాస్తమయాల సత్యత్వం వారికి తెలియదంటావా? ఇంత ఫలితార్థం లేకపోతే బృహస్పతులే ఈ వాదనకు మూలపురుషులెలా అవుతారు? నాయనా, నాస్తికవాదం నా స్వంతం కాదు. దీనికి ఒక పరంపర ఉంది. సత్యత్వ నిరూపణ మార్గాలలో ఒకటిగా దీన్ని మనం భావించాలి. నువ్వు కూడా అనేక శ్రౌత కర్మలను చూసేవు కదా. అందులో హేతువాద కార్యక్రమం అంటూ ఒకటి లేదు. దశరథులు వారి అశ్వమేధంలో మేము హేతువాదం చేశాం. మరి క్రతుఫలాన్ని దర్శనము చేశాం కదా. ఒక్క క్షణం జాబాలి శాంతించారు. ఇంతలో విశ్వామిత్రులు కరతాళధ్వని చేస్తూ, జాబాలి, ఎంత చార్వాకం చేసేవయ్యా! కర్మ చేయటం కాదు, కర్మతత్వాన్ని గ్రహించాలని ఎంత బాగా చెప్పావు అని అభినందిస్తూ ఉంటే విశ్వామిత్ర శిష్యుడు జాబాలి మహర్షికి పాదాభివందనం చేశాడు. ఇంతలో నేను చాలామంది రాముళ్ళను చూశాను, కానీ మనకింత సుఖాన్ని పంచిన రాముణ్ణి చూసినట్లు లేదు.
మార్కండేయ మహర్షి కంఠం సన్నగా వినబడింది. ఆ మాటకు సామాన్య మునిగణం విస్తుబోయింది. శతానందులు సంశయంగా చూశారు. వశిష్ఠుల ముఖం కాంతివంతమైంది. మార్కండేయ మహర్షి, నీవన్న మాట పెద్దదే, ఈ తరం వాళ్ళకు అర్థమయ్యేది కాదు. నువ్వు మృత్యుంజయం జయించిన వాడివి, మృత్యుజయాన్ని దర్శించిన వాడివి కనుక నీ వాక్యం సారాంశాన్ని వినాలని ఉంది. కాత్యాయనుల హృదయం మార్కండేయునకు గోచరమైంది. నమస్కారం చేశారు. అమ్మవారినే కన్న కూతురుగా చేసుకున్న మీకు విశ్వంలో వింతలుంటాయా? ఎవరికో తెలియాలని నా చే చెప్పించటం గాని మా తండ్రి పరమేశ్వరుడే మీ కల్లుడైనప్పుడు మీరు మాకు మాతామహులు కాదా? మీ ఆజ్ఞగా భావించి చెబుతాను. కంఠం రుద్రమైంది. సవరించుకున్నారు. మహర్షి, నేను పరమేశ్వర అనుగ్రహం వలన ఆయువును సాయువు పొందిన వాణ్ణి, కల్పాంతాలను చూసిన వాడిని. ఒక కల్పాంతంలో మర్రియాకు మీద పడుకుని కాలి బొటనవ్రేలు చేత్తో పట్టుకుని నోట పెట్టుకుంటున్నట్లున్న మహావిష్ణు శిశురూపాన్ని చూసిన వాడిని. గడిచిన కల్పాంతంలో భూమి నీట మునిగి ఉన్న వేళ సంచారం చేస్తున్నాను. ఎన్ని వందల సంవత్సరాలు బట్టి తిరుగుతున్నానో తెలియదు. మనసు భయోద్వేగమవుతోంది. అలసిపోతున్నాను. ఆ సమయంలో ఆర్ణవ మధ్యంలో మర్రి చెట్టు, దాని ఆకు మీద మాయా శిశువు శయనించి ఉన్నాడు. నా ఆశ్చర్యానికి అంతులేదు. ఇంతలో ఆ పసివాడు నన్ను చూసి, అలసినట్లుగా ఉన్నావు, నా పొట్టలో పడుకుంటావా అని నోరు తెరిచాడు. అంతే, నా ప్రయత్నం లేకుండగానే ఒక మహావాయువు వచ్చి సన్న పొట్టలోకి గెంటింది. ఆశ్చర్యం! లోపల గంగాది మహానదులు, మేరువు మొదలైన మహాపర్వతాలు, సూర్యాది గ్రహాలు, ఇంద్రాది దేవతలు ఎన్నెన్ని చూసేను. వేయేల సకల లోకములు గంటి. వశిష్ఠాదులు ఆనందిస్తున్నారు. శిష్యగణం పరమాశ్చర్యాన్ని పొందుతోంది. ఎవరి నోటా మాట లేదు. మహర్షి వైఖరి తప్ప సర్వప్రకృతి ప్రశాంతంగా ఉంది. మలయమారుతం వింజామరవీస్తోంది. మహర్షి మాట్లాడుతున్నారు. అంత అద్భుతాన్ని ఈ ఉపాధి తట్టుకోలేకపోయింది. ఆ బాలకుణ్ణి స్మరించాను. ఆ వాయువే మళ్ళీ నన్ను బయటకు గెంటింది. పసివాడు ఎప్పటిలాగే మందస్మితం చేస్తున్నాడు. నేను వాని ముందు రెండు చేతులు జోడించాను. వశిష్ఠ విశ్వామిత్రులారా, నెయ్యంబయ్యున్న పుణ్యకారుంగమలాయ తాక్ష గరుణై కాయుత్తు నిత్యుత్తమ శ్లోకం రాముని గంటి నా సుకృతముల్ శోభిల్లె పక్వంబులై. అందుకని అలా అన్నాను. ఆ బాలుడే రాముడే కనబడుతున్నాడు. ఇప్పుడు మీ వలన తదనుభవం మళ్ళీ కలిగింది. మనస్సు ఆనందార్ణవమగ్నమవుతోంది.
ధన్యుణ్ణి అని రెండు చేతులు జోడించారు. వశిష్ఠ మహర్షి ఆ అంజలిని తన అంజలితో బంధించారు. భరద్వాజ, పక్షి మేలుకొలుపు పాడుతోంది. అరుణోదయ వేళ గమనించిన పెద్దలందరూ గతా భగవతీ రాత్రి అనుకున్నారు. ఆనందాన్ని అనుభవించారు. కళ్ళు తుడుచుకున్నారు. ప్రాతకాలం విధుల్ని పూర్తి చేశారు. సూర్యోదయమైంది. జనకుని స్వాగత సత్కారాలు అందుకున్నారు. వశిష్ఠ శతానందుల ముందుంచుకొని శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో అడుగు పెడుతున్నారు. ఇక్కడికి ఈ కథ పూర్తయిపోయింది. కాకపోతే సీతా కళ్యాణం, శ్రీరామనవమి నాడు చేసే సీతా కళ్యాణానికి ఈ కథ ఖచ్చితంగా విని తీరితే మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా సుఖశాంతులు కలుగుతాయి. అందులో ఎటువంటి సందేహము లేదు. రాముడు మనవాడు. మనం కోరుకునే ప్రతి కార్యము మన వెంటుండి మనకి చేయగలిగే సామర్థ్యం గల భగవంతుడు శ్రీరాముడు ఒక్కడే. ఆయన్ని నమ్ముకున్నవాడు ఏనాడు బాధపడడు, భయపడడు, దేనికి ఇబ్బంది పడడు. కనుక సర్వజగత్తు కూడా రామనామ పారాయణ చేస్తూ సీతా కళ్యాణం కనుక చేయగలిగితే జగత్ మొత్తం అంతా కూడా శ్రవణానందంగా, చూడ్డానికి ప్రశాంతంగా, సర్వకార్య సిద్ధిగా కనిపిస్తుంది. ఇది విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇప్పటిదాకా పెట్టిన ఏ వీడియో కూడా నేను అందరికీ పంపమని చెప్పలేదు, కానీ ఈ వీడియో ఎంత వీలైతే అంతమందికి పంపండి. దానివల్ల మనకి అందరికీ కూడా మంచి జరుగుతుంది.